యేసు శిలువపై పలికిన మూడవ మాట యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు. శిలువపై వేదనలో ఉన్న యేసుక్రీస్తు పలికిన మాటలు మనకు ఎంతో ఆదరణ, ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ఈ మాటలు ఆయన ప్రేమను, బాధ్యతను తెలియజేస్తాయి. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో ఆయన తన తల్లి మరియను, ప్రియమైన శిష్యుడిని గురించి ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. యేసు శిలువ దగ్గర నిలబడి ఉన్న తన తల్లిని చూశాడు. ఆమె పడుతున్న బాధను ఆయన గ్రహించాడు. తన తల్లికి ఒక తోడు కావాలని ఆయన కోరుకున్నాడు. అందుకే యేసు తన తల్లిని చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని చెప్పాడు. ఆ తరువాత ఆ శిష్యుడిని చూసి, ఇదిగో నీ తల్లి అని అన్నాడు. ఈ మాటలు ఆయన తల్లి పట్ల ఆయనకున్న ప్రేమను తెలియజేస్తాయి. యేసు తన తల్లి బాగోగులు చూసుకునే బాధ్యతను తన ప్రియమైన శిష్యునికి అప్పగించాడు. ఆ శిష్యుడు యోహాను అని చాలామంది నమ్ముతారు. యేసు యోహానును నమ్మి ఈ బాధ్యతను అప్పగించాడు. ఆ క్షణం నుండి ఆ శిష్యుడు మరియను తన సొంత ఇంటికి తీసుకువెళ్లి ఆమెను జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇది యేసు తన శిష్యులపై ఉంచిన నమ్మకాన్ని తెలియజేస్తుంది. మన జీవితాల్లో కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవాలని ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది. యేసు శిలువపై పలికిన ఈ మాటలు మనకు ఎన్నో విషయాలు నేర్పుతాయి. కుటుంబ సభ్యులను ప్రేమించాలని, ఒకరికొకరు సహాయం చేసుకోవాలని, బాధ్యతగా ఉండాలని ఆయన మనకు ఆదర్శంగా నిలిచాడు. కాబట్టి మనం కూడా యేసును ఆదర్శంగా తీసుకుని మన కుటుంబ సభ్యులను, స్నేహితులను ప్రేమించాలి. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయాలి. మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.